నమస్కారం మిత్రులు, వీడియోలకు స్వాగతం. మీరు చూస్తున్నారు ఇక్కడ ఇవి వచ్చేసి క్యారెట్ నారండి. ఇక్కడ అనేక విధాలైన కూరగాయల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ సోరతీగ ఉన్నది. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఈ కోతుల బెడద వల్ల చిన్న పిందెలు కూడా మిగలట్లేదు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇదే విధంగా ఫ్రూట్స్ సంబంధించిన చెట్లు గ్రామ శివార్లు అవుట్స్కట్స్లో సంబంధించిన చెట్లు పెడితే, అంటే మన ఇళ్ళలో ఈ వాటికి దగ్గర ఫుడ్డు దొరకక మన ఇళ్ళలో పడుతున్నాయి కదా. అదేవిధంగా ఊరి అవుట్స్కట్స్లో మంచి బీడు భూములు మనకు అక్కర్రాని స్థలంలో ఇలా గింజలు సీడ్స్ నాటి ఫ్రూట్స్ సంబంధించిన మొక్కలు నాటితే అవి ఫలాలు వస్తే కోతులు మన ఇంట్లో రాకుండా అటే ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అంటే వాటి మెయిన్ రీజను అడవుల నరికేత మొత్తం వ్యవసాయంలో చేయడం వల్ల వ్యవసాయం పక్కకు ఏనుగు లెక్క చెట్లు ఉండేది. ఇప్పుడంతా సిమెంటు రాళ్ళ ఫౌండేషన్ చేస్తారు. ఈ దారెమ్మటి ఏనుగుల ఎమ్మటి చెట్లు ఉండేది, అలా లేకుండా మొత్తం చేస్తుర్రు. ఇదివరకు సీతాఫల చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉండే, ఇప్పుడు సీతాఫల చెట్లు లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఆ అడవిలో ఉండే ఉండే జంతువులు కాస్త మన ఊళ్ళోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ కట్టే బేరగాళ్ళు, మన బొగ్గు సంబంధించిన బేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే మంచి మంచి గుట్టల మీద ఉండే పొలాలకు సంబంధించిన చెట్లు, ఆ చెట్లు ఇది కాల్చేయడం జరుగుతుంది. మా ఊళ్ళో తిరుమలగిరిలో ఒక ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు గుట్ట మీద కొండ మీద మొత్తం సీతాఫల చెట్లు ఉండేది. అవి కొట్టేయడం వల్ల ఆ కోతులన్నీ గుట్ట మీదే ఉండేవి, ఇప్పుడు ఊళ్ళలోకి వస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే వాటికి ఫుడ్ ఉంటే ఫుడ్ దొరికితే మన ఇళ్ళలోకి వచ్చే కర్మ వాటికి పట్టదు. కాబట్టి నేను ఏం చేయాలంటే వాటిని ఒక ఊరు వదిలేస్తే అవి రెండు వారంలో మళ్ళీ తిరిగి వస్తాయి. అది కరెక్ట్ కాదు. వాటి ఫుడ్ అనేది న్యాచురల్గా దొరికేటట్టు అడవ అడవులలోనే గ్రామ శివార్లోనే ఆ పండ్ల మొక్కలు, పండ్ల చెట్లు విత్తనాలు నాటి ఆ పండ్లు వస్తే కొద్దిగా తగ్గుముఖం పడితే మంచిగా ఉంటుంది. అంటే వాటిని ఇబ్బంది పెట్టకుండా వాటి ఫుడ్ సమకూరుస్తూ వాటిని సంరక్షించినట్టు అవుతుంది, రెండు విధాలుగా అవుతుంది. ఎందుకంటే మనం మూగజీవులను మనం ఇబ్బంది పెట్టకుండా వాటికి ఫు ఫుడ్ ఏర్పాటు చేసిన విధంగా ఉంటుంది. దయచేసి ఫ్రెండ్స్, ఇదేదో నేను పైసల కోసం వీడియోల కోసం చేస్తున్నాను. మనకు ఉన్న సమస్య ఇట్లాంటిది, వాటికి ఆహారం లేదు, మనకు ఆహారం దొరకకపోవడంలో మనకు సమస్యగా మారినాయి. ముఖ్యంగా తెలంగాణ నల్గొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో అధికంగా ఉంది. Please subscribe my channel.